Hi friends, welcome back to my channel. ఇది 2010లో ఏషియన్ గేమ్స్ చిహ్నంగా ప్రింట్ చేసిన కాయిన్ అన్నమాట. అదేవిధంగా 1982లో ఈ కాయిన్ని ప్రింట్ చేశారు, కానీ దీన్ని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే దాని గురించి చెప్తాను, ఎందుకు రిజెక్ట్ చేశారు అనేది. ఇది చిన్నగా ఉండటం వలన దీన్ని ఓకే చేశారు. అదే 1982లో పెద్దగా ఉందని రిజెక్ట్ చేశారనమాట. ఎందుకంటే హెవీ అనమాట, 106 గ్రాములు బరువు ఉంది, అందుకోసమే దీన్ని రిజెక్ట్ చేశారు. ఇదిగో చూడండి, 1982లో ఏషియన్ గేమ్స్ చిహ్నంగా కొన్ని నమూనా కాయిన్స్ ప్రింట్ చేయమని కొంతమందికి ఆర్డర్స్ ఇస్తే అందరూ దాంట్లో ఇలాగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుని తెచ్చారు. దాంట్లో ఇది ఒక కాయిన్ అనమాట. దీన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత చిన్ని కాయిన్లని యాక్సెప్ట్ చేస్తామన్నారు. చిన్ని కాయిన్లు అంటే మామూలుగా మీరు కూడా చూసింటారు కాయిన్లని. ఇగో చూపిస్తాను చూడండి, ఇవి ఈ కాయిన్లని యాక్సెప్ట్ చేశారనమాట. ఈ సైజ్ అయితే మన పాకెట్లో పట్టుకెళ్ళినా పర్లేదు, బాగుంటుంది కదా ఇని. ఇవి 7, 8, 9 గ్రాములు వెయిట్ బరువు ఉండే విధంగా చూసుకున్నారనమాట. పెద్ద కాయిన్ రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన కాయిన్ నా దగ్గర చేరింది. దాని తర్వాత సేమ్ అదే సింబల్ పెట్టి స్టాంప్స్ కూడా ప్రింట్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.